పోషణ మాస ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. చిట్యాల మండలం జూకల్ గ్రామంలో బుధవారం రోజున నిర్వహించిన మాసోత్సవాలలో ఆయన కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి జూకల్ అంగన్వాడీ టీచర్స్ మంగళహారతులతో, బతుకమ్మలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 16 వరకు అన్ని గ్రామాల్లో ఉత్సవాలను జరిపి ప్రతి తల్లికి ఆహార ఆరోగ్య విషయాలపై అవగాహన కల్పించాలని, అంగన్వాడీ టీచర్ సేవలు చాలా ఉన్నతమైనవని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ముగ్గురు గర్భవతులకు శ్రీమంతం చేపించి, ఇద్దరు పిల్లలకు అక్షరాభ్యాసం చేయించి పోషణ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో additional collector Vijayalakshmi, MRO Imam Sheikh, MPDO Jayashree, market committee chairman Gummadi Sridevi, మండల ప్రజాప్రతినిధులు, మండల అధికారులు, ICDS supervisor Jayaprada, Saroja, ICDS Tirupati మరియు అంగన్వాడీ టీచర్స్ పాల్గొన్నారు.
ఈరోజు నేను నా దేశంలోని పిల్లలు, బాలికలు, మహిళలను పోషణ లోపం నుంచి విముక్తి చేస్తూ ఆరోగ్యవంతులను చేస్తానని మాటిస్తున్నాను. జాతీయ పోషణ మాసం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరి అయిన పోషణ, ఆహారము, త్రాగునీరు, పరిశుభ్రతలపై సమాచారం ఇస్తాను. నేను పోషణ అభియాన్ను దేశవ్యాప్త జన చైతన్యంగా మలుస్తాను. ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరి అయిన పోషణ నినాదాలతో మారుమ్రోగేలా చేస్తాను. ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదర సోదరీమణులు, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారని, మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటారని ఇదే నా ప్రతిజ్ఞ. సరి అయిన పోషణ, ఆరోగ్య తెలంగాణ. సరి అయిన పోషణ, ఆరోగ్య తెలంగాణ. పోషణ లోపం ఏ ఊరిలోనూ కనిపించకూడదు. పోషణ లోపం ఏ ఊరిలో కనిపించకూడదు. ఇదే నా ప్రతిజ్ఞ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జూకల్ రైతు వేదికలో వచ్చేసిన పోషణ్ మాహ్ ఇనాగ్రేషన్ కార్యక్రమంకి ఆనరబుల్ ఎమ్మెల్యే భూపాలపల్లి గండ్ర సత్యనారాయణ రావు గారికి, Additional Collector Local Bodies, market chairman sir, DW గారు, ఎంపీడీఓ గారు, అందరికీ మన తహసీల్దార్, డిపిఆర్, అందరు అంగన్వాడీ టీచర్స్ అండ్ అంగన్వాడీ వర్కర్స్కి, పిల్లలకి, ప్రెస్ మిత్రులకి అందరికీ నమస్కారం. సో పోషణ్ మాహ్ మనం ఈ రోజు నుంచి ఈ సంవత్సరంలో ఈ రోజు నుంచి 16th October వరకు మనం నడుస్తున్నాం. సో ఈ రోజు లాంచింగ్ డే ఉంటుంది. సో పోషణ్ మాహ్ అంటే అభియాన్ కింద నేషనల్ న్యూట్రిషన్ మిషన్ దాని కింద మనం బేసికలీ ప్రతి పిల్లలకు ఈ should not get malnutrition. So అది అవేర్నెస్ పెట్టడానికి అండ్ సిమిలర్గా ఎక్కడెక్కడ మాల్ న్యూట్రిషన్ చైల్డ్ ఉంటే అది మనం అది ఆ చైల్డ్కి మన న్యూట్రిషన్ ఇవ్వాల్సింది అవేర్నెస్ ప్రోగ్రామ్ మొత్తం ఒక నెలలో మనం పెడుతున్నాం. ఆల్రెడీ మన స్టేట్ నుంచి 1 మంత్ షెడ్యూల్ కూడా వచ్చింది. సో ప్రతి రోజు అంగన్వాడీ సెంటర్లో ఆర్ జీపీ గ్రామ పంచాయతీలో ఒక్కొక్క వర్క్ చేయాలి. లైక్ పోషణ ర్యాలీ చేయాలి, మన రెసిపీ కాంపిటీషన్ అవుతుంది, then anaemia camps అవుతుంది. ఇలాగే రకరకాల ప్రోగ్రామ్స్ మీకు అందరు అంగన్వాడీ టీచర్స్ ఆల్రెడీ మీ 3 డేస్ ట్రైనింగ్ కూడా అయింది. ఆ 3 డేస్ ట్రైనింగ్ లో పోషణ మాసం ఏమేమి చేయాలి అది మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో ఈ రోజు మనం లాంచింగ్ డే అవుతుంది. సో మీరు ఆల్రెడీ మన అంగన్వాడీ సెంటర్స్ లో 6 ఇయర్స్ వరకు మన చిల్డ్రన్ వస్తున్నారు. సో చిల్డ్రన్ కి మీరు శాన్ నాన్ మీరు చూస్తున్నారు. సో శాన్ నాన్ మనది టార్గెట్ ఏమేమి చేయాలి దట్ మన జిల్లాలో ఇది జీరో ఉండాలి బేసికలీ. Because ఇలాగే ఇప్పుడు కూడా మాల్ న్యూట్రిషన్ ఉంటే అది మంచిది కాదు. సో మీరు ఒక ఆల్రెడీ మీ దగ్గర బేస్ లైన్ సర్వే ఉంది, మీ దగ్గర ఒక ప్రతి చిల్డ్రన్ కి మీ దగ్గర డేటా ఉంది మీ యాప్ లో. సో మీరు ప్రతి చైల్డ్ కి మీరు చూడాలి లాస్ట్ 6 మంత్స్ కి ఎట్లా అయింది, వెయిట్ మెజర్ చేస్తున్నారు. And with health official, health లో కూడా ప్రోగ్రామ్ నడుస్తుంది. మరి హెల్త్ కోఆర్డినేట్ చేసి ప్రతి చైల్డ్ కి మనం శాన్ నామ్ నుంచి మనం మాల్ న్యూట్రిషన్ నుంచి మనం తీసుకోవాలి. So that should be our aim. ఈ పోషణ మాసం ఈ ఏం చేస్తే మనం పోషణ మాస్ సక్సెస్ఫుల్ అవుతుంది. సో మీరు ప్రతి చైల్డ్ కి మీరు గ్రాఫ్స్ కూడా తయారు చేయాలి. ఇక్కడ యాప్ లో గ్రాఫ్ వస్తుంది, అది చూసి ఇక్కడ ఇక్కడ ఎవరెవరు మాల్ న్యూట్రిషన్ ఉన్న చైల్డ్ ఉంటే ఆ చైల్డ్ కి మీరు ఎక్కువ ఫోకస్ పెట్టి ఈ టార్గెట్ కి మనం యాక్చువల్ ముందుకు వెళ్ళాలి. Thank you.
ఈ రోజు నుంచి వచ్చే నెల 16వ తారీఖు వరకు ఈ పోషణ్ బాయ్ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు విచ్చేసినటువంటి రాహుల్ శర్మ గారు, అడిషనల్ కలెక్టర్ గారు విజయలక్ష్మి గారు, మార్కెట్ కమిటీ అధ్యక్షులు గుమ్మడి శ్రీదేవి గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, ఈరోజు డిడబ్ల్యూఓ అధికారి, డిపిఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా అధికారులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అంగన్వాడీ టీచర్స్, సూపర్వైజర్స్, అదేవిధంగా విద్యార్థులు, మాజీ ప్రజాప్రతినిధులు, పత్రికా మీడియా సోదరులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈ రోజు నుంచి వచ్చే నెల 16వ తారీఖు వరకు పిల్లల పౌష్టికాహారం మరి ఒక షెడ్యూల్ ప్రకారంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ఈ జిల్లా మొత్తం కూడా షెడ్యూల్ ప్రకారంగా నిర్వహించి దాన్ని 360 డేస్ అమలయ్యే విధంగా ఈ యొక్క సంస్థ యాజమాన్యం చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ కూర్చున్నటువంటి అంగన్వాడీ టీచర్స్ అదేవిధంగా సూపర్వైజర్ పై ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క అంగన్వాడీ సెంటర్స్ కు కావాల్సినటువంటి సదుపాయాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా అంగన్వాడీ సెంటర్స్ కు కొత్త భవనాలు ఇవ్వడం, అదే రకంగా మీకు ఫెసిలిటీస్ కొరకు కూడా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎలాంటి లోటు లేకుండా మీకు అన్ని సౌకర్యాలతో మరి భవనాలు కూడా కట్టించే కార్యక్రమం కూడా తీసుకోబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ పెట్టినటువంటి వస్తువులన్నీ కూడా దుర్వినియోగం కాకుండా పిల్లలకు అందే విధంగా మీరు తప్పకుండా చొరవ తీసుకోవాలి. ఈ పౌష్టికాహారం అందితే పిల్లలు రాబోయే తరానికి మనకు మంచి భవిష్యత్తునిచ్చేటువంటి ఈ పిల్లలకు మనము నర్సరీ నుంచి అంగన్వాడీ పునాది గట్టిగా ఉంటే భవనం మంచిగా ఉంటుంది. పునాది గట్టిగా లేకపోతే పిల్లలు వీక్ వీక్ అయిపోతారు, రకరకాల జబ్బులు వస్తాయి. ఈ టేబుల్ మీద పెట్టినటువంటి వస్తువులన్నీ కూడా పిల్లలకు అందించినట్లయితే వాళ్ళు పౌష్టికాహారంతో మీరు రబ్బరు ఏ రకంగా మరిగితే ఆ రకంగా మరుస్తారు. కింద మీరు ఏ రకంగా తయారు చేసి ఫీడ్ ఆ పిల్లలకు అందిస్తే ఆ రకమైనటువంటి ఒక దృఢ యొక్క పటిష్టంగా పిల్లలు తయారై భవిష్యత్తులో మరి సమాజానికి ఉపయోగపడే విధంగా మీరు తయారు చేసేటువంటి అంగన్వాడీ టీచర్స్ మంచిగా కష్టపడి ప్రభుత్వము మీకు సప్లై చేసేటువంటి ఒక ఫీడ్ అంతా కూడా మరి సరైనటువంటి సమయంలో మీకు సమయం ప్రకారంగా వచ్చినటువంటి ఫీడ్ను పిల్లలకు అందించే విధంగా మీరు చూడాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంగన్వాడీ సెంటర్స్ కావాల్సినటువంటి సదుపాయాలను కూడా గౌరవ మన జిల్లా కలెక్టర్ గారు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ తప్పకుండా మీకు కావాల్సిన సదుపాయాలు బిల్డింగ్ తో సహా ఇతర సదుపాయాలు కూడా చేయడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క వచ్చే నెల 16వ తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని మంచి విజయవంతంగా షెడ్యూల్ ప్రకారంగా ఈ యొక్క మరి ప్రోగ్రామ్ ని విజయవంతం అయ్యే విధంగా మీరు చూడాలని, దాన్ని రాబోయేటువంటి రోజుల్లో 360 డేస్ అమలు చేసే విధంగా కింద మీరు ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్, ఇది టేకుమట్ల చిట్యాలకు సంబంధించినటువంటి రెండు మండలాల వర్క్ షాప్ ఇది. ఈ రెండు మండలాల్లో ఉన్నటువంటి కింది సెంటర్లను మీరు మంచిగా నడిపే విధంగా మీకు ఈ వర్క్ షాప్ లో ఫీడ్బ్యాక్ తీసుకొని మీరు కింద గ్రామీణ ప్రాంతాల్లో అమలు చేయాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించినటువంటి అధికారులకు, మీకు, అదేవిధంగా ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.